హీరో డీజే టిల్లు.
ఎవరు నువ్వా?
ఆ, ఆ, ఆ.
ఆ? హీరోయిన్ ఎవరు?
పూజ హెగ్డే.
పూజ నిజంగానా?
హెగ్డే అని నేను అనుకుంటాను, మరి ఆమె ఏమనుకుంటానో మనకు తెలియదు.
అగో
ఆ, ఆ.
అన్నా, మన సినిమాలో చేస్తలేదా ఆమె?
ఎందుకురా నాకేం తక్కువైంది?
ఏ నీకు తక్కువే కాదన్నా, ఆమెకు పనులు ఎక్కువైనాయి అంట.
ఆ, ఆ.
She so busy.
బొచ్చు ఖాళీగా ఉన్న వాళ్ళు మనకు కూడా వద్దు. ఏ ఒక్క నిమిషం ఆగా పటేల్, నువ్వు ఇప్పుడు ఇంతకు హీరోయిన్ ఎవరు?
ఆల్రెడీ వచ్చి లొకేషన్లో వెయిట్ చేస్తుందన్నా.
ఆమెకి చెప్పు నువ్వు మనతో యాక్టింగ్ అంటే మజాక్ కాదు, డైరెక్టర్ యాక్షన్ చెప్పే లోపల మనం డైలాగ్ చెప్పేస్తాం, అట్లుంటుంది మనతోని.
సరే సరే, నడు నడు, పోదాంపా నడు.
ఆ? ఆ. అన్న డ్రాప్ చేస్తారా?
నేను నీకేమన్నా డ్రైవర్నా?
ఆ?
నడవా నడు.
గవర్నమెంట్ ఎంప్లాయీ నీకు గవర్నమెంట్ రూల్స్ తెలియదు. దామ అయితే పబ్లిక్కి మంచినీళ్ళు ఇవ్వాలా, గలీజ్ అవుతే లొకేషన్ ఇడిచిపెట్టాలా, సింపుల్.
చాలా రూల్స్ మాట్లాడుతున్నావు, నడు బండకు.
ఎట్లుంటుంది మరి మనతోని?
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారు.